ఈరోజైతే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. చాలా అంటే చాలా భయపడ్డాను. ఇంతకుముందు కూడా ఇలాంటివి జరిగాయి. ఈరోజు ఎందుకో చాలా భయపడ్డాను. ఏంటనేది తర్వాత చెప్తాను. అంతకన్నా ముందు ఒక విషయం అయితే మాట్లాడుకుందాము. వంట చేసే హౌస్ వైఫ్స్ అందరూ కూడా మన టైం బాగుంటేనే మనం వంటగదిలో బాగుంటాము. మన టైం దగ్గర పడితే ఆ వంటగదే మన పాలిట యమపాశంలా మారచ్చు. ఇది నిజమే అనిపించింది నాకైతే. ఎందుకు ఈ మాట అన్నానంటే, పొద్దున నేను పాలు పెట్టే టైంలో స్టీల్ గిన్నెలో పాలు వేడి చేస్తాం కదా, సో స్టవ్ మీద నేను స్టీల్ గిన్నె పెట్టాను. పాలు తీసుకొచ్చేలోపు గిన్నె కాస్త వేడిగా అయింది. పాలు పొయ్యగానే అసలు చాలా భయంకరంగా సౌండ్ వచ్చి పాలన్నీ నా మొహం మీదకి చిల్లాయి. ఇలా అసలు ఇంకా ఫేస్ అయితే బాగా అంటే బాగా మంట మండింది. నాకైతే భయం వేసింది. ఒక 5 సెకండ్స్ వరకు కూడా నా హార్ట్ వేగంగా కొట్టుకుంటూనే ఉంది. అసలు ఏం జరుగుతుంది అనే భయంలో ఉండిపోయాను నేను. ఒక్కొక్కసారి ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి. ఇంతకు ముందు కూడా గ్యాస్ విషయంలో పైప్ దగ్గర మంట వచ్చింది. ఒక 2-3 టైమ్స్ గ్యాస్ దగ్గర గ్యాస్ లీక్ అయ్యి మంట రావడం, అప్పుడు కూడా ఇలాగ భయపడ్డాను. వంటగదిలో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఎన్నిసార్లు చేయి కాల్చుకున్నానో, ఎన్నిసార్లు కూరగాయలు కట్ చేసేటప్పుడు చేయి తెంపుకున్నానో నాకు తెలుసు. నేననే కాదు, చాలామంది హౌస్ వైఫ్స్ కూడా ఇలాంటి చిన్న చిన్న గాయాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి భయంకరంగా ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈరోజు అయితే అసలు చాలా అంటే చాలా భయమేసింది. గిన్నె వేడిగా ఉండడం వల్ల పాలు పొయ్యగానే వెంటనే అసలు టప్ అని సౌండ్ వచ్చి పాలన్నీ నా మొహం మీదకి చిల్లాయి. ఇంకా చాలా అంటే చాలా భయమేసింది నాకు. సో మీరందరూ వంట చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నాకు జరిగినట్టే జరుగుతుంది మీకు కూడా. ఓకే, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.